నేరస్తుడంటే ఆషామాషీ నేరస్తుడు కాదు. జైలు జీవితం అనుభవించి తిరిగి చోరీలకు అలవాటు పడ్డాడు. ఒకే రోజు రాత్రికి రాత్రే 4-5 దొంగతనాలు చేయడం ఆ నిందితుడి ప్రత్యేకత. నారాయణపేట జిల్లా ఉట్కూరు మండలానికి చెందిన చాపలి భాస్కర్ పాత నేరస్తుడు. గతంలో కూడా పలు కేసుల్లో నిందితుడుగా ఉన్నాడు. గతంలో మక్తల్, ఉట్కూర్, మద్దూర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో దొంగతనాలు చేసి జైలుకు కూడా వెళ్లొచ్చాడు. 2018 ఆగస్టు 10న పోలీస్ ఎస్కార్ట్ నుంచి తప్పించుకొని కొంతకాలం బెంగళూరు, హైదరాబాద్లో ఉంటూ కూలి పనిచేశాడు. గత 2 సంవత్సరాల క్రితం నారాయణపేట, మరికల్, మక్తల్, కొడంగల్, బోరాన్స్ పేట, పరిగి పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనాలకు పాల్పడ్డాడు. ఈ క్రమంలోనే శనివారం ఖర్చులకు డబ్బులు సరిపోవడం లేదని తిరిగి మరికల్లో దొంగతనం చేసేందుకు ప్రయత్నించగా పోలీసులకు చిక్కినట్లుగా డీఎస్పీ తెలిపారు. నారాయణపేట్, మరికల్, మక్తల్, కోస్గి ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో సుమారు 13 కేసుల్లో చాపలి భాస్కర్ నిందితుడిగా ఉన్నట్లు తెలిపారు. నిందితుడి నుంచి 19 లక్షల రూపాయల వరకు విలువ చేసే బంగారం, 1,50,000 రూపాయలు విలువ చేసే వెండి రికవరీ చేసి రిమాండ్కు తరలించినట్లుగా డీఎస్పీ తెలిపారు. కేసును ఛేదించడంలో కీలకంగా వ్యవహరించిన Marikal CI K Rajender Reddy, Narayanpet CI Shivashankar, Marikal SI Ramulu, Narayanpet SI Venkateswarlu, అలాగే Narayanpet Marikal crime party police సిబ్బంది లింగమూర్తి, ఆంజనేయులు, రాములను డీఎస్పీ అభినందించి రివార్డును అందించారు.
కొంతకాలంగా మన నారాయణపేట జిల్లాలో దొంగతనాలు అవుతున్న సందర్భంలో మనం నిఘా పెట్టి కొన్ని ఎఫర్ట్స్ మేరకు ఈరోజు మార్నింగ్ తెల్లవారుజామున మరికల్ ప్రాంతంలో చేపల భాస్కర్ సన్ ఆఫ్ మహాదేవ్ ఊట్కూరు చెందిన అతన్ని పట్టుకోవడం జరిగింది. అతను పట్టుకొని విచారిస్తే గతంలో ఆయన ప్రస్తుతానికి మన జిల్లాలో నారాయణపేట జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ మరికల్, నారాయణపేట్, కోస్గి, మక్తల్ అండ్ ఈ ప్రాంతాల్లో గత కొంతకాలంగా దొంగతనాలు చేసినని చెప్పి ఒప్పుకున్నాడు. మన జిల్లాలో ఆల్మోస్ట్ ఆల్ 13 కేసులు ఇప్పుడు రైట్ now ఇతను ఒప్పుకున్నారు. దీనికి సంబంధించి అతన్ని ఇంకా పూర్తిగా విచారిస్తే అతను గతంలో కూడా మన జిల్లాలో ఒక 2016, 17, 18 ఆ ప్రాంతంలో కూడా ఒక 5-6 దొంగతనాలు మన జిల్లాలో చేశారు. ఇప్పుడు జైలు పోయి వచ్చిండు. ఇతను ఒక పాత నేరస్తుడు. అప్పుడు ఒకసారి మనం పట్టుకున్నప్పుడు ఇతను పోలీస్ కస్టడీ నుంచి కూడా మహబూబ్నగర్లో ఉన్నప్పుడు వైద్య పరీక్ష నిమిత్తం అతను కూడా అప్పుడు పారిపోవడం జరిగింది. అతనికి అప్పుడు కూడా 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు అయింది. ఇప్పుడు ఇతని దగ్గర నుంచి మనం ఆల్మోస్ట్ ఒక 24 tolas, 24.8 tolas gold ornaments seize చేయడం జరిగింది. అండ్ ఆల్మోస్ట్ అంటే 19,40,000 వర్త్ రూపీస్ అవి. తర్వాత ఒక కేజీ 40 గ్రామ్స్, అది KG 40 tolas silver recovery చేయడం జరిగింది. మరియు ఒక ఐరన్ రాడ్ అండ్ ఒక క్యారీ బ్యాగ్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఇతను ఏంటంటే ఏంటంటే ఇతను రాత్రిపూట ఒంటరిగా వచ్చేస్తాడు. డైరెక్ట్ హైదరాబాద్ నుంచి చంపాపేట ప్రాంతంలో ఉంటాడు. ఇతని అత్తగారు ఊరు కూడా మన ఇక్కడ కర్ణాటక మన బార్డర్, నారాయణపేట బార్డర్ అది, ఉట్కూరు మండలం బార్డర్ అది. ఇతని నేటివ్ ప్లేస్ మాత్రం ఉట్కూరు మండల కేంద్రం అనమాట. అంటే సింగిల్ అఫెండర్ ఇతను. రాత్రి ఒంటరిగా వచ్చేసి తాళాలు వేసిన ప్రాంతం, రాత్రిపూట తాళాలు వేసిన ప్రాంతం ఇళ్లకు చూసుకొని వాటిని దొంగతనం చేస్తాడు.